ముఖ్యమంత్రి జగన్ సినిమా అయిపోయిందని, మళ్లీ వైసీపీ జీవితంలో ఎప్పుడు గెలిచే పరిస్థితి లేదని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. శుక్రవారం ముప్పవరంలోని మండల పార్టీ కార్యాలయం, అలాగే కొరిశపాడు మండలంలోని పి గుడిపాడు, మేదరమెట్ల, తిమ్మనపాలెం, అనమనమూరు, తమ్మవరం, ఎర్రబాలెం, బొడ్డుబానిపాడు గ్రామాల టీడీపీ శ్రేణులతో ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ సమావేశమై తాజా రాజకీయ పరిస్థితులు, ఓటర్ల జాబితా పట్ల అప్రమత్తత, సూపర్ 6 పథకాల గురించి ప్రజల్లోకి విస్తృతంగా పోవాలని టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
మళ్ళీ కలుపుకోవటం ఎట్లా చేయాలి, దాని మీద ఒక ప్లాన్ చేయాలి. ప్లాన్ చేసుకుని ఎక్కడ కూడా ఓటు కూడా పోకుండా చేసుకోవాలి. ప్రతి క్యాస్ట్లో కూడా మనం ఓటు అనేది ఇప్పుడు పోయినసారి ఒక ఊరు ఉంది, ఒక ఊర్లో 5 బూతులు ఉన్నాయి అనుకో, 3 బూతులు బాగా వస్తుంది మెజార్టీ, 2 బూతులు తగ్గుతుంది. తగ్గిన బూతులు మనం పట్టించుకోవట్లా, పెరిగింది ఏమన్నా ఆ ఊరు వచ్చేసరికి మనకు 400 వచ్చిందని చెప్పి మనం అనుకుంటున్నాం. అనుకుని బూతులు తగ్గిన బూతులు ఏమైందంటే తగ్గిపోతూ ఉంటుంది. ఆ బూతుల మీద మనం వర్క్ చేయాలి. ఇప్పుడు మన కాన్స్టిట్యూన్సీలో 298 బూతులు ఉన్నాయి. బూతులు 60-70 బూతులు మనకు తగ్గి ఉన్నాయి. 60-70 బూతుల్లో తగ్గిందని మనం వర్క్ చేయాలి. జనసేన పార్టీ ఇది ఒకటి చూసుకోవాలి జాగ్రత్తగా. ఇవన్నీ చూసుకొని ప్రతి బూత్లో ఏ బూత్ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు,
నేను
అవును, ఇది చాలా గ్రౌండ్ వర్క్ చేయాలి. అది నాకు అర్థమైంది. ఇప్పుడు 256 ఉన్నారన్న
56 మనం
నువ్వు దీంట్లో ఉండే వాళ్ళు, దీంట్లో ఉండే పెద్దలు కనుక్కొని ఓట్లు ఉంటాయి, మనుషులు ఉండకపోవచ్చు, ఓట్లు ఉంటాయి.
అంటే కరెక్టే సార్. రెడ్డిస్ అంటే లోకల్ రెడ్డిస్ కాదు వీళ్ళు, బయట నుంచి వచ్చి కొంతమంది కొండరెడ్డి ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు.
ఏదైనా మనం ఊరక మనకి లెక్క కోసం మొత్తం ఏదైతే 10 కులాలు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం ఉన్నారు, ఎన్నికలు ఉన్నారు, 224 ఉన్నారు.
లెక్కగా.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషి రన్న, అచ్చమైన మనిషి రన్న, స్వచ్ఛమైన మనిషి రన్న, అచ్చమైన మనిషి రన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.